తాళ్లరేవు మండలం సుంకరపాలెం ఊట కాలువకి ఆనుకుని ఉన్న స్థలంలో ఆదివారం చేపల మార్కెట్ ప్రారంభమైంది. కనకాలపేట సుంకరపాలెం సెంటర్లో మార్కెట్ వల్ల తరచూ ట్రాఫిక్ సమస్యతో రద్దీ ఏర్పడి గ్రామస్తులు ఇబ్బందులు పడేవారు. అయితే ఊట కాలువకి ఆనుకుని ఉన్న స్థలం వివాదంలో ఉన్న విషయాన్ని పలువురు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కోన కొండబాబు సమక్షంలో గ్రామస్తులతో, సర్పంచ్ టెల్లపూడి నాగేశ్వరరావుతో పలుమార్లు సంప్రదింపులు చేశారు. ఈ సంప్రదింపులు కొలిక్కి రావడంతో అందరి ఒప్పందంతో మార్కెట్ని ఏర్పాటు చేసినట్లు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కోనకొండ బాబు తెలిపారు. స్థానిక సర్పంచ్ టెల్లపూడి నాగేశ్వరరావు తల్లి సత్యవతికి సంబంధించిన భూమి వదిలేసి మిగిలిన వెనక భాగంలో ఉన్న భూమిని మార్కెట్కి ఉపయోగించుకునేలా సర్పంచ్తో పాటు పలువురు గ్రామ పెద్దలతో మాట్లాడారు. ఇరువురి మధ్య ఒప్పందం కుదరటంతో మార్కెట్ను ప్రారంభించి చేపల అమ్మకాలు జరిపారు. ఈ సమస్యను Puducherry ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావుతో పాటు ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు దృష్టికి తీసుకువెళ్లడంతో సమస్య పరిష్కారమై చేపల మార్కెట్ ఏర్పాటుకి శ్రీకారం జరిగింది.
కనకాలపేట అండి మాది. కొండబాబు నా పేరు, కోన కొండబాబు అంటారు. నేను మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చేశాను. ఇక్కడ మా కనకాలపేట ఎంట్రన్స్లో, సుంకరపాలెంకి మా కనకాలపేటకి వచ్చే ఎంట్రన్స్లో ఓ 15 సంవత్సరాల క్రితం చేపలు అమ్ముకునే వాళ్ళు ఎవరో ఒకటి రెండు బుట్టలు పెట్టుకుని అమ్ముకోవడం మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత అది దినదినాభివృద్ధి చెంది పెద్ద మార్కెట్గా మారిపోయింది. ఇప్పటికి ఆ మారిపోవడం వల్ల అక్కడ ఆ ఎంట్రన్స్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. దానివల్ల చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళి పిల్లలు వాళ్ళకి చాలా ఇబ్బంది వచ్చేస్తుంది. పడిపోవడం, మొన్న మా ఓ పాపకి చెయ్యి ఫ్రాక్చర్ కూడా జరిగింది అక్కడ పడిపోవడం వల్ల. తర్వాత ఏమంటే కార్లు రావాలన్నా సరే ఇబ్బంది వచ్చేస్తుంది. స్కూల్ బస్సులు వస్తున్నాయి, స్కూల్ బస్సులు కూడా ఇబ్బంది వచ్చేస్తుంది. తర్వాత ఏంటంటే ఈ ట్రాఫిక్ జామ్ అవడం వల్ల గొడవలు జరగటం, తాగేసి డ్రింక్ చేసిన వాళ్ళు వచ్చి కొట్టుకోవడం గిట్టుకోవడం ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. తర్వాత ఏమో అక్కడ అన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి. అక్కడ దేవాలయం ఉండటం వల్ల ఆడవాళ్ళు రోజు శివాలయానికి, ముత్యాలమ్మ గుడికి వెళ్ళడం వల్ల వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అక్కడ మార్కెట్ ఉండడం వల్ల రష్ రోడ్డు మధ్యలో ఉన్నది, మా రోడ్డు మధ్యలో జనం ఉంటున్నారు, ఉండడం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది. అంచేత ఏంటంటే ఈ మార్కెట్ని ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ ఎక్కడ రోడ్డు పక్కనే తూము ఉంది, ఊటకాల తూము పక్క నుంచి ఉంది. ఆ స్థలంలో పెట్టుకుందామని చెప్పి వీళ్ళంతా ప్లాన్ చేసుకుని అక్కడికి వెళ్ళారు. అయితే ఆ స్థలంలో ఇదివరకు ఓ డిస్ప్యూట్ జరిగింది. అంటే సుంకరపాలెం సర్పంచ్ గారికి, తర్వాత ఆ గ్రామంలో కొంతమందికి ఈ డిస్ప్యూట్ జరగడం వల్ల ఆ డిస్ప్యూట్లో ఆ గ్రామస్తులందరూనేమో ఏదో సంథింగ్ ఏదో చేయడం వల్ల అది డిస్ప్యూట్ ల్యాండ్గా ఏర్పడిపోయింది. దాని మీద ఏమో ఆయన ఏదో స్టే ఆర్డర్ తెచ్చానని చెప్తున్నారు ఎవరో మన సర్పంచ్ గారు. స్టే ఆర్డర్ తెచ్చాను, అక్కడ బోర్డు పెట్టడం జరిగింది. అంచేత ఏంటంటే వీళ్ళు అక్కడ పెట్టుకున్నాక అభ్యంతరం ఏర్పడిందని చెప్పి ఎక్కడైతే ఏ స్థలం అయితే బోర్డు పెట్టారో ఆ స్థలాన్ని కాదని బ్యాక్ సైడ్కి పెట్టుకోనాకి ఏర్పాటు చేసి నేను విడివిడిగా ఎవరితోనే సర్పంచ్ గారితో మాట్లాడడం జరిగింది, మోపూర్ నాయుడు గారితో మాట్లాడడం జరిగింది, తర్వాత గుత్తుల నాగేశ్వరరావు గారితో మాట్లాడడం జరిగింది, తర్వాత పితాని రాజు గారితో కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరితో మాట్లాడి విడివిడిగా మా వాళ్ళతో కలిసి వాళ్ళని మాట్లాడి, ఎందుకంటే ఇక్కడ మనకి ఇబ్బంది పోద్ది, వాళ్ళ జీవనోపాధికి ఇబ్బంది ఉండదు, కాబట్టి అక్కడ పెట్టుకోవడం బాగుంటుందని చెప్పి వీళ్ళందరినీ చెప్పి ఒప్పించి అక్కడ ఈరోజు మార్కెట్ స్టార్ట్ చేయడం జరిగింది. మార్కెట్ స్టార్ట్ చేసినందువల్ల చాలా బాగుంది. అక్కడ పెట్టడం వల్ల ఈ రోజు స్టార్ట్ చేసి కొబ్బరికాయ నేనే కొట్టడం జరిగింది. కొట్టి ఈరోజు మార్కెట్ స్టార్ట్ చేసి ఉన్నాం. చాలా బాగా అనుకూలంగా ఉన్న ప్రదేశం ఇది. ఈ విషయంలో మనకి మల్లాడి కృష్ణారావు గారు కానీ, Mallidi Krishna Rao ముఖ్యంగా 2 సార్లు సిట్టింగ్ వేశారు. ఆయన సిట్టింగ్ వేసి చెప్పడం జరిగింది. చెప్పినప్పటికీ కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల జరగలేదు. నిన్న ఈ కార్యక్రమం అంతా చేసిన తర్వాత మల్లాడి కృష్ణారావు గారితో మాట్లాడి, మల్లాడి కృష్ణారావు గారితో కూడా చెప్పి ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నామండి, ఇలాగ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కూడా దాట్ల బుచ్చిబాబు గారితో కూడా మాట్లాడారు. మాట్లాడి దాట్ల బుచ్చిబాబు గారు అంగీకారం కూడా తీసుకుని ఆ Malladi Krishna Rao గారు, దాట్ల బుచ్చిబాబు గారు ఇద్దరు అంగీకారంతో కూడా ఈ మార్కెట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజుని జయప్రదంగా మార్కెట్ స్టార్ట్ చేస్తున్నాం. ఇది జయప్రదంగా జరగాలని కోరుకుంటున్నాం.